హలో అండి అందరికీ. ఈరోజు అయితే మంచి హెల్తీ బెనిఫిట్స్ ఉండే శీ కాయ ఆకు పచ్చడి చేసుకుందాం. ఫస్ట్గా అయితే శీ కాయ ఆకుని ఇదైతే తెచ్చి 2 డేస్ అవుతుంది. దీన్ని ఇలాగే ఉంచేసి కవర్లో ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అలాగా బయటికి తీస్తే ఇలాగా స్టెమ్స్ లీవ్స్ సెపరేట్ అయిపోతాయి. మనం ఏమీ డివైడ్ చేయవసరం లేదు. సో దీనికి ఉండే ముళ్ళులు కూడా మనకు గుచ్చుకోవు. ఇలా అదిగోండి చూడండి,
ఇలా వచ్చేస్తుంది. సో మనం ఆ లీవ్స్ స్టెమ్స్ డివైడ్ చేసుకోవడమే. డివైడ్ చేసుకుని నీట్గా వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇదైతే ఇప్పుడు చాలా హెల్త్ బెనిఫిట్స్లో ఇది ఒక లీఫ్. దీన్ని పచ్చడి చేసుకోవచ్చు. దీనికి ఉండే సీడ్స్ మనం షాంపూలో కూడా యూస్ చేస్తారు. చాలా హెయిర్కి అయితే చాలా మంచిది. సో ఈ లీవ్స్ని ఇలా పచ్చడి చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా హెల్తీ అండి. సి విటమిన్ ఉంటుంది ఇందులోని, ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది. ఇది అచ్చం గోంగూర, మనం గోంగూర పచ్చడి ఎలా చేసుకుంటామో అలాగే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇంకా బాగుంటుంది. హెల్తీగా అండ్ టేస్టీగా ఉంటుంది. దీన్ని డివైడ్ చేయడంలో ఇలా అయితే ఏమీ శ్రమ పడవసరం లేదు, ఈజీగా అయితే వచ్చేస్తుంది. అవి డివైడ్ చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది. ఇలా లీవ్స్ ఒక్కొక్కటి తీసుకునే కన్నా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి 2 డేస్ అయిన తర్వాత ఓపెన్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఆ టైం కన్నా ఈ టైం బెస్ట్ కదా. సో ఇదిగోండి, ఇలా చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి, నాకైతే ఒక 15 మినిట్స్ పడ్డది ఇలా క్లీన్ చేయడానికి. సో దీన్ని ఇప్పుడు నెక్స్ట్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఆ వాష్ చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. చిన్నప్పుడు అయితే అస్సలే ఏ జ్వరం వచ్చినా, చిన్నపిల్లలకి ఆకలి వేయకపోతే ఆకలి పుట్టించాలన్నా ఈ ఆకుతో అయితే పచ్చడి చేసి పెట్టేసేవారు అప్పుడులో అయితే. ఇప్పుడు అయితే అసలు ఎక్కడా దొరకట్లేదు, చాలా రేర్ అయిపోయింది ఈ లీవ్స్ అనేవి. ఈ లీవ్స్ అనేది శీ కాయ అనేది ఎలా ఉంటుందంటే సేమ్ మన చింత చెట్టు ఎలా ఉంటుంది, చింతాకులు అలాగే ఉంటుంది. సో ఇది ఈజీగా అలా అయితే గుర్తుపట్టొచ్చు. ఇదైతే మొన్న మా రిలేటివ్స్ ఇచ్చారు. దీన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఇలా క్లీన్ చేసి పచ్చడి అయితే చేస్తున్నాను. ఇందులో ఇంకా A, C, D and K చాలా అంటే చాలా విటమిన్స్ ఉన్నాయి. సో ఇది ఇంకా మనం తింటే హెయిర్ ఫాల్ కూడా స్టాప్ అవుతుంది. హెయిర్ ఫాల్ అనేది అసలే ఇంకా మనం ఇది తిన్నప్పుడు ఇంకా హెయిర్ ఫాల్ అనేదే ఉండదు, జుట్టు అయితే అస్సలు రాలదు. దీన్ని అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి, చూపించిన విధంగా క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఏ వెజిటేబుల్స్ అన్నా ఇగో ఈ దీంతోనే క్లీన్ చేస్తాను. సో వెజిటేబుల్స్ ఏంటి ఏదన్నా కడగాలంటే ఇందులో కడిగితే చాలా శుభ్రం అయిపోతాయి. సో దీనికి కావాల్సినవి ఏం అవసరం లేదు. జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఒక 10 ఎండుమిరపకాయలు అండ్ ధనియాలు. ఇవైతే ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ధనియాలన్నీ వేయించుకోవాలి.
అవి కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఫస్ట్ ధనియాలు వేయించుకోవాలి, లేకపోతే మనకి సరిగ్గా వేగవు. సో ఈ ధనియాలన్నీ వేగిపోయిన తర్వాత ఆ ఎండుమిర్చిని వేసుకోవాలి. అందులో అలా వేయించుకోవాలి. ఎండుమిర్చి అయిపోయిన తర్వాత అలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత అందులో జీలకర్ర వేసేసుకోవాలి. అది ఫస్ట్ వేసుకుంటే మాడిపోతుంది. సో ఇవి వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకుంటే కరెక్ట్గా వేగుతాయి అన్నీ. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని అందులో కొద్దిగా ఉప్పు వేసుకోండి. సాల్ట్ కాదు, ఉప్పు వేసుకుంటేనే బాగుంటుంది. నెక్స్ట్ మనం క్లీన్ చేసి పెట్టుకున్న శీకాయ ఆకుని అందులో వేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. సో నేను వేరే ప్యాన్ పెట్టలేదు, అందులోనే వేసుకుంటున్నాను. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి కాబట్టి అది కలర్ చేంజ్ అవుతుంది. కొంచెం లైట్ ఎల్లో ఆ కలర్ వస్తుంది, గోల్డెన్ కలర్ ఆ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు అవి ఉన్నాయి కదా, అవన్నీ వేయించుకున్నది ఇది కలిపి మొత్తం మిక్సీ పట్టుకోవాలి. చూడండి కలర్ వస్తుంది కదా, అలా ఫ్రై చేసుకుంటూ ఉంటే కలర్ వస్తూ ఉంటుంది. ఆ కలర్ వస్తేనే బాగా మనకి ఆయిల్లో ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకొని బాగా మగ్గినట్టు. సో ఇదంతా కలర్ వస్తుంది చూడండి, ఆ కలర్ వచ్చేయాలి మనకి లీఫ్ అంతా. అలా వేయించుకున్న తర్వాత దాన్ని కూడా పక్కకు తీసుకోవాలి. చూడండి ఆ కలర్ వచ్చేయాలి మొత్తం. వచ్చేసిన తర్వాత మనం ముందుగా చెప్పాను కదా, ఎండుమిర్చి అండ్ వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా. అప్పుడు అది గ్రైండ్ చేసుకోవడానికి గ్రైండర్లో వేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే ఇవి పట్టేసుకోండి. రెండు కలిపి చేసుకుంటే మనకి సరిగ్గా నలగదు, మళ్ళీ టైట్ అయిపోతుంది ఆ జార్ అంతా. నేను మళ్ళీ తీసేసాను అది, ఆ లీవ్స్ అన్నీ తీసేసి ఇది మామూలుగా ఉత్తిగా గ్రైండ్ చేసి తర్వాత మనం ఆ శీకాయ ఆకు ఫ్రై చేసుకున్నది అందులో వేసుకున్నాం. అందులో వేసుకుని అది కూడా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. ఇంకా మనకి తాలింపులోకి కావాల్సినవి కరివేపాకు, వెల్లుల్లిపాయి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర, కొన్ని ఆవాలు, ఎండుమిర్చి, ఇవి సరిపోతాయి మన తాలింపులోకి. సో మనం ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులో వెల్లుల్లిపాయలు, మనం తాలింపు పెట్టుకోవాల్సిన కావాల్సినవి చూపించాను కదా అవన్నీ, వెల్లుల్లిపాయలు, నెక్స్ట్ వెల్లుల్లిపాయలు వేసుకుని అవి బాగా ఫ్రై అయ్యాలండి. ఫ్రై అయిన తర్వాత మనం అవి ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఇంకా మిగిలిన జీలకర్ర, ఆవాలు అవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులో వేసుకోవాలన్నమాట. సో ఇదిగో కరివేపాకు కూడా వేసిన తర్వాత అదిగోండి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న శీకాయ ఆకు అండ్ ముందు వేయించుకున్న ధనియాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి అందులో. సో ఇలా మనం తాలింపు పెట్టేసుకుంటే పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. కల్లుప్పు వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ వస్తుంది. సాల్ట్ వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు. సో మీరు సరిపడా వేసుకోండి. ఇదిగోండి ఎంతో అద్భుతమైన షీకాయ పచ్చడి.